Hey hi friends, welcome to Mumbai Lo Middle Class Pilla. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సో సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ కూడా చేయండి, ఇంకా ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఓకేనా? సో థంబ్నెయిల్ అయితే చూశారు కదా ఫ్రెండ్స్. సో మా వారు ఒక విషయం అయితే 1.5 ఇయర్ అసలు మనసులో ఎలా పెట్టుకున్నారైతే నాకే అసలు అర్థం కాదు. ఎందుకంటే నా హ్యాబిట్ ఎట్లా అంటే ఏది దాచలేను నేను, ఎక్కువ టైం నా మనసులో ఏది దాచిపెట్టుకోలేను అనమాట. సో ప్రతి ఒక్కటి దడ దడ అలా షేర్ అయితే చేస్తానన్నమాట. సో ఇంత విషయం ఉన్నా సో నేను ఫుల్ టైం అంటే ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా జరిగిన అన్ని ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాను. కానీ తను అలా ఎలా మనసులో దాచిపెట్టుకున్నారు నాకు అసలు అర్థం కాలేదు ఫ్రెండ్స్. 1.5 ఇయర్స్, ఒక 1 డే 2 డే కాదు, 1 మంత్ 2 మంత్ కాదు, 1.5 ఇయర్స్ అదనమాట. సో వీడియో అయితే ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది దేని గురించి నేను చెప్తున్నాను. ఇంకా మాకు ఈ 2025 అయితే మాకు అసలు కలిసి రాలేదనమాట. సో స్టార్టింగ్ డే నుంచే కొన్ని బ్యాడ్ బ్యాడ్గానే జరుగుతున్నాయి. ఫస్ట్ జాన్ రోజే మాకు బ్యాడ్ న్యూస్ వచ్చింది. అంటే సొంతం చిన్నమ్మ కొడుకు అయితే ఎక్స్పైర్ అయ్యాడనమాట. సో ఇంకా ఆ రోజు నుంచి మాకు అసలు ఏం బాగాలేదు. ఇంకా ఆ రోజు నుండి ఫుల్ డిప్రెషన్ అసలు నాకు మైండ్లోకి వెళ్ళి అయితే అసలు వెళ్ళలేదనమాట. సో అదే అదే గుర్తుకొస్తున్నాయి. సో తను sucide అయితే చేసుకున్నాడు. సో చాలా చిన్న వయసు అనమాట, 27, 28, మ్యారీడ్, 10 మంత్ బేబీ ఉంది తనకు. ఇంకా ఆ రోజే మాకు అలా new year అయితే స్టార్ట్ అయింది. పండుగ అసలు ఏం చేసుకోలేదు. మీరు చూసి ఉంటారు ఛానల్ వీడియో కూడా లేదనమాట. సో నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయన్నమాట. కానీ నేను ఎప్పుడు యూట్యూబ్లో అయితే షేర్ చేసుకోలేదు. ఒకవేళ చేసుకుంటే కొందరికి యూజ్ కూడా కావచ్చు, బట్ కొంచెం షేర్ చేసుకోవడానికి భయపడుతున్నాను అదనమాట. సో ఒక టైం వస్తే షేర్ కూడా చేసుకుంటాను ఫ్రెండ్స్. పూజ అయితే నేనైతే మాకు పూజలు గీజలు అంటే కొంచెం వారాలు ఇట్లా చేసుకుంటామన్నమాట. బట్ పూజ చేసే ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకు. ఈ మధ్య అయితే అసలు పూజ సరిగా చేయడం లేదు, ఏమీ బాగాలేదనమాట. మా బ్రదర్కి ఇట్లా అయినప్పటికెళ్ళి నా హెల్త్ కూడా బాగాలేదు. ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళాను, అసలు మైండ్ అనేది అంటే డైవర్ట్ అయిపోయాను టాపిక్ నుంచి. సో చెప్తాను ఫ్రెండ్స్. సో మా వారైతే చెప్పాను కదా 1.5 ఇయర్ నుంచి మనసులో ఒక విషయం దాచారంటే, మా వారు పనిచేసేది లేబర్ వర్క్ అనమాట. అంటే మేస్త్రి పని చేస్తాడు. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న వర్క్ కూడా తను తీసుకుంటాడు. అంటే ఇండ్లు కట్టే పనులు, అంటే బిల్డింగ్ లైన్స్ లేకుండా చాల్, ముంబైలో చాల్స్ ఉంటాయి కదా, ఆ చాల్ కట్టడము, స్టార్టింగ్ బునాదికి వెళ్ళి కట్టడం, ఇలా కాంట్రాక్ట్ కూడా తీసుకుంటాడు. సో ఇంకా కూలి పని చేస్తూ అలా రెండు చేస్తాడనమాట. ఇంకా ఒక వర్క్లో తనకు మ్యాక్సిమం బెనిఫిట్స్ ఏంటంటే తను తన కూలీ వెళ్తే చాలా అన్నట్లు ఉంటాడు. ఎందుకంటే ముంబైలో ఇప్పుడు వర్క్స్ చాలా తక్కువైపోయినాయి, బతకడం చాలా కష్టమైంది. ఒక మాటలో చెప్పాలంటే చాలా కష్టం అయిపోయింది మాకు ఇక్కడ ఉండడము. కానీ ఏమైందంటే ఇక్కడ <clears throat> ఇంకా ఈ టాపిక్ నేను తర్వాత చెప్తాను. ఇంకా అదనమాట. సో, ఆ ఒక వర్క్‌లో తనకు లాస్ అయితే అయిందనమాట. సో, ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాము. ఇంకా ఇంకా ప్రతి ఒక్కరికి అప్పులు ఉంటాయి ఫ్రెండ్స్. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటేనే ఇంకా అప్పులతోనే ఇంకా ఉంటాయనమాట. ఇంకా కొన్ని కొన్ని అప్పులు ఉన్నా గానీ మళ్ళీ ఇది లాసు. అదనమాట. ఇంకా నాకు చెప్తే నేను చాలా అంటే నేను తొందరగా టెన్షన్ ఎక్కువ తీసుకుంటాను ఫ్రెండ్స్. సో, నాకు ఏదైనా వస్తువు కనిపియకుంటే నేను అప్పటికప్పుడు నాకు బీపీ లో అయితే అవుతుంటదనమాట. సో, చాలా అట్లా అట్లా అని నాకు చెప్పలేదనమాట. ఇంకా సడెన్‌గా ఇంకా నేను బాగా నోటీస్ చేస్తాను ఇంట్లో. తన ఫేస్ చూసే చెప్పగలుగుతాను. <clears throat> ఇంకా ఈ మధ్య తనకు అంటే ఎవరికైతే డబ్బులు ఇవ్వాలి గదా! అంటే మటీరియల్స్ అవన్నీ ట్రాన్స్‌పోర్ట్ చేస్తారు గదా! సో, వాళ్ళకైతే డబ్బులు ఇవ్వాలనమాట. ఇంకా వాళ్ళది టార్చర్ ఎక్కువైపోయిందనమాట. సో, పైసలు పైసలు అనడం ఎక్కువైపోయింది. సో, తనది ఎట్లా అంటే ఏం ఏం పని చేసిన పైసలుంటే నా దగ్గరనే తెచ్చి ఇస్తాడనమాట. సో, తను అస్సలు తన దగ్గరైతే ఒక్క రూపాయి కూడా పెట్టుకోడు. ఇంకా వాళ్ళకు నాకు చెప్పకుండానే ఎక్కడైనా వర్కొస్తే <clears throat> దాంట్లో ప్రాఫిటొస్తే <coughs> కడదామని ఆ ఇంటెన్షన్ తోటైతే నాకు చెప్పలేదు. ఒకవేళ చెప్తే అప్పుడే సాల్వ్ అయిపోయేది. బట్ నాకు చెప్పలేదనమాట. మళ్ళీ ఏమంటదో అని, ఇంకా ఎంత టెన్షన్ పడతదో లాస్ వచ్చిందని అనుకుంటాడు. బట్ నేను వారి తర్వాత నన్ను మనీ ఇంపార్టెంట్ కాదు. సో, ఇంకా తనకు అడిగాననమాట. చాలా ఫోర్స్ చేశాను. ఇంకా గొడవ పెట్టుకున్నాను. ఏదో మనసులో ఉంది. నువ్వు విలేజ్ వెళ్ళొచ్చావు. చాలా టెన్షన్‌లో ఉన్నావు. ఎవరైనా ఏమైనా అన్నారా? ఇంకా అట్లా అడగంగా అడగంగా చెప్పిండనమాట. సో, ఇట్లా ఇట్లా లాస్ అయితే అయ్యింది నాకు. <clears throat> Loss అయిందని చెప్తే సర్లే అని చెప్పాను. సో, ఎక్కువ అంటే మీకు ఎక్కువ అనిపియదేమో కానీ మాకైతే చాలా. సో, సడెన్‌గా అన్ని పైసలు కట్టాలంటే ఇంకా కొంచెం ఆలోచించాను. ఇంకా ఆల్రెడీ గోల్డ్ బ్యాంక్‌లో ఉంది. సో, ఏం చేద్దామని ఆలోచించాను. సో, మనీ అని చెప్పలేదు కదా ఫ్రెండ్స్. సో, 30,000 అయితే ఇవ్వాలి. నైట్ చెప్పాడు. మార్నింగ్ వరకు నాకు కావాలి, పైసలైతే కావాలి అని చెప్పాడు. సర్లే అని నేను ఈ బుక్ గురించి మీకు చెప్తాను నెక్స్ట్ వీడియో. నెక్స్ట్ వీడియోలో ఈ బుక్ గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్ నేను. ఈ బుక్కులో నేను ఒక 100 డేస్‌లో నేను 23,000 అయితే సేవ్ చేశాను. ఇంకా నాకు గుర్తుకొచ్చింది. ఇంకా 23,000 నా దగ్గర అయితే ఉన్నాయి. అయితే ఎలా అయినా వాళ్ళకి ఇచ్చి ఫ్రీగా అంటే ఆ టెన్షన్ తోటి ఫ్రీ అయితే కా అని చెప్పాను. ఫేస్ పై స్మైల్ అయితే చూశాను. ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత ఫేస్ పై స్మైల్ చూశాను. కొంచెం గొడవలు కూడా జరిగినాయి. అంటే మాకు కాదు, అక్కడ కొంచెం <coughs> ఇంకా 23,000 ఉన్నాయి. అందులో మళ్ళీ ఇంట్లో కొన్ని డైలీ వర్క్ చేసే మనీ ఉండే కదా! ఖర్చుల కోసం ఒక 5,000 ఉండే. సో, అవన్నీ ఇంకా అలా అలా అడ్జస్ట్ చేసి అయితే ఇచ్చే వాళ్ళకైతే ఇచ్చాము. తనకు ఆ టెన్షన్ తోటైతే బయటకు తీసాననమాట. సో, ఈ బుక్ అయితే నాకు చాలా ఈ టైంకైతే నాకు ఇలాంటి టైంకైతే ఈ బుక్ చాలా హెల్ప్‌ఫుల్‌గా అయింది. దీని గురించి నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాననమాట. సో, మళ్ళీ ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్. సో, లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ మిడిల్ క్లాస్ అమ్మాయికి సపోర్ట్ అయితే చేయండి. సో, నాకు మీ సపోర్ట్ అయితే చాలా అవసరం ఫ్రెండ్స్. సో, అదనమాట. సో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. Take care.